జై jagan, జై జై jagan. మనం ఇచ్చే సౌండ్కి చంద్రబాబు నాయుడు గారి గుండెలు అదిరిపోవాలా. జై jagan. మాట తప్పని మడమ తిప్పని jagan గారు కావాలా? పూటకో మాట చెప్పే వెన్నుపోటు చక్రవర్తి కావాలా? ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు చేసిన ప్రజా సంకల్ప యాత్రలో ప్రజలందరూ జన సునామీగా వస్తుంటే చంద్రబాబు నాయుడికి ఓడిపోతామన్న భయం పట్టుకుంది. ముఖ్యంగా జగనన్న ముఖ్యమంత్రి అయితే ముప్పై సంవత్సరాలు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకునేలాగా మంచి పరిపాలన ఇస్తాడు, రాజన్న కన్నా గొప్ప పరిపాలన ఇస్తాడన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే జగనన్న రాయలసీమ పౌరుషం, రాజన్న రక్తం, తెలుగువాడి గుండె ధైర్యం. వరి కావాలి అంటే జగనన్న రావాలి, రైతులకి ఉరి కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలి, రైతులకి కరువు కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలి, రైతులకి ఎరువు కావాలంటే జగనన్న రావాలి, రైతులకి దరిద్రం కావాలంటే చంద్రబాబు నాయుడు కావాలి, రైతులకి మద్దతు ధర కావాలంటే జగనన్న రావాలి. మీరు గుంపులు గుంపులుగా వచ్చినా ఇక్కడ ఉండేది సింహం సింగిల్ గా వస్తుంది. ఈసారి ఆరు నూరైనా అగ్రహారం బీడైనా కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇప్పుడు మన కాబోయే ముఖ్యమంత్రి political super star, assembly tiger, Rayalaseema ముద్దుబిడ్డ జగనన్న మాట్లాడబోతున్నారు.
ఈ రాజకీయ వ్యవస్థలోకి మార్పు రావాలి. ఆ మార్పు తెచ్చే దిశగా మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు నా కుడివైపున రోజమ్ముంది, నా చెల్లెలు సౌమ్యురాలు, మంచిది, మంచి చేస్తాది అనే నమ్మకం సంపూర్ణంగా నాకుంది. మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు నా చెల్లి roja మీద ఇవ్వవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాను. అదే రకంగా నా ఎడం వైపున రెడ్డన్ననున్నాడు, మన పార్టీ తరపున ఎంపీ అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, అన్ని రకాలుగా మంచి చేస్తాడు అన్న నమ్మకం సంపూర్ణంగా నాకుంది. మీ అందరి చల్లని దీవెనలు, మీ అందరి చల్లని ఆశీస్సులు రెడ్డన్న మీద కూడా సంపూర్ణంగా ఉంచవలసిందిగా పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా రెండు చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నాను.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.